సంబంధమైన సంగతులను తెలుసుకునే ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడు అవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించున కాలము నీవెరుగుకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని పక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండనీయని దినములు వచ్చునని చెప్పెను. ప్రియులరా, నేడు జరుగుతూ ఉన్నటువంటి లాస్ ఏంజలీస్లో జరుగుతున్నటువంటి వైల్డ్ ఫైర్ గురించిన విషయాలు మనం ఆలోచించాలి. ఏ దేశం అయితే, ఏ పట్టణం అయితే యేసుక్రీస్తుని అంగీకరించి ఆయన యొక్క ప్రేమను పొందుకొని ఆయనను విసర్జించినటువంటి వారిగా ఉంటారో, రెండో రెండో విధానం, యేసు ప్రభువుని ఎరుగకుండా ఆయన నామాన్ని దూషించి అవమానపరిచి చేస్తారు. ఇంకొక విషయంగా మనం ఆలోచిస్తే, దేవుని యొక్క దాసులను హింసించి, దేవుని యొక్క ప్రజలను హింసించి మరి వారి యొక్క నాశనాన్ని కోరుకుంటారో అలాంటి పరిస్థితుల్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బైబిల్లో మనం సొదొమ గొమొర్రా గురించిన విషయాలు చూడొచ్చు. రెండవది, ఐగుప్తు దేశంలో మోషే ద్వారా జరిగినటువంటి పది రకాలైనటువంటి సూచక్రియలు కూడా ఇశ్రాయేలు ప్రజలను వాళ్ళు హింసించినప్పుడు దేవుడు వారి యొక్క మొర విన్నాడు కనుక ఆ పరిస్థితులు అక్కడ చోటు చేసుకో ఉన్నాయి. ఆ తర్వాత ఇరాన్, ఇరాక్ దేశాల్లో ఉన్నటువంటి మొసూల్ అనేటువంటి ఒక పట్టణంలో కూడా ఓ ఇరవై సంవత్సరాల క్రితం క్రైస్తవులను ఊచకోత కోసినటువంటి ఐఎస్ఐఎస్ అనేటువంటి వాళ్ళు ఆ దాని మీద జరిగినటువంటి మరి యుద్ధాలు కానీ మరి వాటన్నిటిని బట్టి ఇప్పుడు మొసూల్ అనే పట్టణాన్ని మనం మ్యాప్లోనే చూడలేం. మొసూల్ అనేటువంటి పట్టణము నాశనం అయిపోయినటువంటి స్థితిలో చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత బ్రెజిల్లో కార్నివాల్ అనేటువంటి ఒక ప్రోగ్రాం జరుగుతూ ఉంటుంది. ఆ కార్నివాల్ అనేటువంటి దాంట్లో కూడా యేసు ప్రభువుని చేతగాని వాడిలాగా, ఒక కమీడియన్ లాగా దెయ్యం వచ్చి యేసు ప్రభుని కొడుతూ ఉంటే యేసు ప్రభు భయపడి ఏడుస్తున్నటువంటి వానిగా వాళ్ళు చూపిస్తారు. కార్నివాల్కి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆ దృశ్యాన్ని చూసి వాళ్ళు కూడా నవ్వులాట్లాగా తీసుకుంటారు. అక్కడ దేవుని యొక్క నామం అవమానించబడింది కాబట్టి ఆ తర్వాత వారంలో పెద్ద తుఫాను అక్కడ వాళ్ళ మధ్యలోనే వచ్చి కొన్ని వందల కుటుంబాలు, వేల కుటుంబాలు నాశనమైనటువంటి స్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైతే దేవుని యొక్క వాక్యం అనేటువంటిది ఉండదో, ఎక్కడైతే దేవుని యొక్క నామం దూషింపబడుతుందో, ఎక్కడైతే దేవుని యొక్క నామం అవమానింపబడుతుందో అక్కడ దేవుడి